ప్రకటించాలన్నటువంటి దాన్ని హామీగా తీసుకుంటున్నాను. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాను. అదేవిధంగా మరి మా బిడ్డలకు, మరి ఈ ఆడబిడ్డ ఏదైతే ఉందో ఆయన భార్య, ఆయన గవర్నమెంట్ జాబ్ ఇస్తానని చెప్పి లెటర్ పెట్టుకున్నప్పుడు దానికి సీల్ వేసి దానికి హామీగా హెచ్ఎస్ఓ గారు ఇవ్వడం మరి ఈ 3 గంటల పోరాటానికి ప్రతిఫలంగా భావిస్తున్నాం హెచ్ఎస్ఓ గారికి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాం, అయ్యా సార్ గారు మీరు మాట తప్పితే, రేవంత్ రెడ్డి గారు మీరు గవర్నమెంట్ జాబ్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇట్లాంటివి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దిగ్బంధనం జరుగుతుంది. అది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ హామీ ఇచ్చినటువంటి సిఐ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అన్న, మీరు కూడా మీడియానా? మీరు కూడా మీడియానా? మీడియానా మీరు కూడా? అటువైపు తీసుకోవచ్చు కదా, అటువైపు తీసుకోవచ్చు కదా, మీద మీద పడి తీసుడు.
ఆ మీడియాలో అన్నీ ఏం పని చేయలేవు నిన్నటి నుంచి. ఇప్పుడు బాగా వచ్చింది.
మరి ఇప్పటిదాకా అదే సాయం చెప్తుంది అయిపోతుండే కదా. ఇప్పుడు చెప్తా రోడ్డు మీద కూర్చునబెట్టి ఇప్పుడు పాసం తప్పుతుంది. ఇప్పుడు చెప్తా చెప్పండి.
ఆమెకున్న బాధ ఎవరికి లేదు.
అందరికి ఎవరికి బాధ లేదు, నాకుంది. నాకు కావాలి ఇప్పుడు. నాకు రాసిస్తారు వస్తా, నేను చచ్చిపోతా ఇప్పుడు ఇక్కడనే. నేను రాసియండి, నేను కదలను, కదలను. నేను కదిలేదే లేదు సార్. నేను వినను. నాకు బాధ ఉంది, నేను లేవను.
కొడుకును ఓడగొట్టుకొని తల్లి, తండ్రిని ఓడగొట్టుకొని పిల్లగాడు.
నా కడుపుకు బాధ ఉంది సార్. నా బాధకు లేదు.
కొడుకు కాదు బా.
గుంజుకపోయినారు. ఉన్నోళ్ళనైతే ఎక్కడ వాళ్ళని పంపించమని ఫస్ట్. వాళ్ళని పంపించమని. అరే ఉన్నోళ్ళని గుంజుకొని పోయారు వాళ్ళు. ఇక్కడ ఆడోళ్ళని ఒంటరేటోళ్ళని గుంజుకొని పోయారు వాళ్ళు.
కొంచెం వెనకకి ఉండొచ్చు కదా, మీద మీద పడతారు.
2 నిమిషాలలో వాడిని పట్టుకొచ్చి లోపల కూర్చుని పెడతారు. ఇవాళ ఒక ఉసుక లారీ ఇటు పోతుందంటే పట్టుకపోయి వాడిని పేద కుటుంబాన్ని కూడా లోపల కూర్చుని పెడతారు. ఇవాళ ఎంఆర్ఓ సారు కూడా కరెక్ట్ బాధ్యత తీసుకుంటలేడు. ఆయనను కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి అన్యాయం జరిగినప్పుడు కూడా మీకు ఎన్ని జాబులు ఉంటే ఏం లాభము, ఎన్ని కోట్లు ఉంటే ఏం లాభం, పేద కుటుంబాన్ని ఎంబటి ఉండి ప్రశ్నించకపోతే మనం బతికినా సచ్చిన చివర లెక్క అని చెప్పేసి అలా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి ఆయన మంత్రితోట ఎవరితోట సీఎం తోట మాట్లాడి ఆ ప్రభుత్వానికి ఆ పేద కుటుంబానికి నేను అంటుంటే వాళ్ళకి ఏం న్యాయం కావాలో నేను కోరుకుంటా, వాళ్ళు అడిగింది నేను ఇవ్వగలుగుతా అని చెప్పేసి ఇలా ఈ జనాల ముందర చెప్పాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఆడు బాగాలేడు, ఆడు మంచిగున్న ఆడాడు ఏం చేసిండు అన్నాడు.
ఇవాళ ఎవరెవరో వచ్చి మాట్లాడినంత మాత్రాన ఆ తల్లికి కడుపు నిండదు.
ఈడు ముట్టుకు చేసి వాడుకావు వాడు బీదోళ్ళని
కాబట్టి ఎవరైతే రాజకీయ పరంగా ఉన్నారో, ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు వచ్చి ఆమెకు ఆశలు, ఆమె ఏం కోరుకుంటుందో ఆ దానికి నేను ఉంటా చెల్లెమ్మ అని చెప్పేసి ఆమెకు అవకాశం ఇస్తే ఆమె విరమించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ నైట్ 1 గంట కానీ కూడా ఇంకా పెద్ద పెద్ద జన సమీకరణ చేసి ఇలా రాస్తారోకో ఇంకా పెద్ద జనాలకు ఫోన్ చేసినాం, ఇంకా వస్తున్నారు. మీరు అనుకుంటారు మేము అందరిని ఇంకా పోలీసులు పిలిపించి వీళ్ళందరూ లోపటేస్తాం అనుకుంటారు. పోలీస్ స్టేషన్లో ఆయన ఆత్మహత్య చేసుకుంటే కూడా రెడీ, కానీ మేము ఇక్కడ వెళ్ళి కదిలేదు లేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పోలీసుల
ఎవరి న్యాయం చేస్తారు. ఒక్కరిని ఇద్దరిని అరెస్ట్ చేస్తారు కానీ వందల మందిని మాత్రం అరెస్ట్ చేయరు.
లైవ్ న్యూస్ రావా అన్న?
ఇది ఉత్త కాయ మాటలు కాదు కాబట్టి ఆయన కూడా వచ్చే అవకాశం ఉంది.
నా ఇక్కడ త్వరగా మనకు మందకృష్ణ మాదిగ అన్న గారు రాబోతున్నారు.
కాబట్టి ఖబర్దార్, ఎవరైతే కుట్రలు చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్త ఉండి ఏ పేద కుటుంబానికి అయితే అన్యాయం జరిగిందో అక్కడ మనం ప్రశ్నించనీకే మనం ముందలు ఉండాలని చెప్పేసి సభాముఖంగా
కానీ అండి, ప్రభుత్వము నాతో అయితే చర్చలు జరపలేక మీకు ఇబ్బంది ఉందేమో. మా అధినాయకుడు మందకృష్ణ మాదిగ వచ్చినప్పుడు మీరు చర్చలు జరుపుతారో జరపరో చూస్తాం.
ఆదుకోవాలి బాధిత కుటుంబాన్ని వెంటనే, ఆదుకోవాలి బాధిత కుటుంబాన్ని వెంటనే, రావాలి స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే, రావాలి స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే, అరెస్ట్ చేయాలి లారీ ఓనర్ డ్రైవర్ను వెంటనే, అరెస్ట్ చేయాలి లారీ ఓనర్ డ్రైవర్ను వెంటనే, రావాలి స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే, అరెస్ట్ చేయాలి లారీ ఓనర్ డ్రైవర్ను వెంటనే, ఆదుకోవాలి బాధిత కుటుంబాలను వెంటనే, ఆదుకోవాలి బాధిత కుటుంబాన్ని వెంటనే.
మా పాప కూడా పెద్ద ఏజ్ ఏం కాదు, 28 ఇయర్స్. ఆమె బయట పోయి పని చేసుకొని బ్రతికేటంత శక్తి లేదు తనకి. అట్లాంటి ఆమెకు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆమెకు ఏఎన్ఎంగా చేస్తుంది, సెకండ్ ఏఎన్ఎంగా చేస్తుంది లింగంపల్లి పిఎస్సిలా. ఆమెకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చి బిడ్డ, ఆ ఉన్న బిడ్డ ఆమె సురక్షితంగా ఉండడానికి ఒక ఇల్లును, వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లును ఇస్తారని ఆశిస్తున్నాం సార్. వాళ్ళకి ఆ న్యాయం జరగాలి. ఇంకా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు, అది కూడా ఆర్థికంగా కూడా సహాయం జరుగుతుంది అని చెప్పిండ్రు. అది ఎంతవరకు జరుగుతుందో చూడాలి. ఆ తమ్ముని కూతురు కృప అయితే టీచర్ ఫోన్ చేసిందంట, కోల్కతా హాస్టల్లో పాప 7th class చదువుతుంది, అయితే ఫీవర్ 3 డేస్ నుంచి ఫీవర్ ఉంది, పాపను తీసుకెళ్ళండి అని టీచరు వాళ్ళ మదర్కి ఫోన్ చేసిందంట. అయితే మదరు డ్యూటీలో ఉండి మా తమ్ముడికి ఫోన్ చేసి ఫీవర్ వచ్చిందంట హాస్టల్ నుంచి తీసుకురా అని హాస్టల్కి వెళ్ళి పాపను తీసుకొని రిటర్న్ అయినప్పుడు ఇక్కడ చేవెళ్ళ దగ్గర ఒక చౌరాస్తా దగ్గర వెనుక నుంచి టిప్పర్ వచ్చేసి బండిని బైక్ను గుద్దేసిందంట. అప్పుడు స్పాట్ల మా తమ్ముడు, తమ్ముని కూతురు ఇద్దరు స్పాట్లో డెత్ అయినరు. డెత్ అయిన వెంటనే పోలీసులు కూడా మదర్కి ఫోన్ చేసి ఇట్లా చనిపోయిండు అనే డీటెయిల్స్ అయితే చెప్పలేరంట. అమ్మ మీరు రండి, చేవెళ్ళ ఇక్కడ పిఎస్సిలో ఉన్నాం మేము, ఇక్కడ పిఎస్సి నుంచి ఫోన్ చేస్తున్నాము, దెబ్బలు తాకింది చెప్పలేరంట, ఏం చెప్పలేరంట, మీరు రండి అని ఫోన్ పెట్టేసిరంట. ఏమైంది సార్ అంటే కూడా మీరు ఇక్కడికి వచ్చి రండి అమ్మా అని సీరియస్గానే పెట్టేసిరంట. వెంటనే మా కూతురు నాకు ఫోన్ చేసి, అక్క ఇట్లా ఫోన్ చేసిర్రు, యాక్సిడెంట్ అయిందంటే చేవెళ్ళ దగ్గర తమ్మునికి అని నాకు చెప్పింది సార్. కానీ వాళ్ళు కరెక్ట్గా నేను మేడ్చల్లో ఉంటాను, శంకరపల్లికి వచ్చే వరకు నాకు మా కృప చనిపోయిన విషయం తెలియదు. తల్లికి కూడా ఇక్కడ హాస్పిటల్కి వచ్చే వరకు కూడా పాప చనిపోయిందనే విషయం తెలియదు.
కానీ ఇక్కడికి వచ్చినాక అందరికీ, మా ఫ్యామిలీకి అందరికీ కృప ఇక్కడికి వచ్చినాకనే చనిపోయిందని చెప్పారు. మాకు చాలా బాధ ఉంది సార్.
ఏం చేస్తుండే రవీందర్? ఏం చేస్తుండే?
రవీందర్ వ్యవసాయం చేస్తాడు సార్. వాళ్ళు వికారాబాద్లో ఉంటారు. ఇంటికి రోజు అప్ అండ్ డౌన్ పోయి వ్యవసాయమే చేస్తాడు.
అంటే మీరు టీచర్ ఫోన్ చేస్తేనే మీరు వచ్చి వెళ్ళి తీసుకొచ్చిండా?
క్లాస్ టీచర్ ఫోన్ చేస్తేనే వెళ్ళి తీసుకొచ్చినాము.
ఎందుకు తీసుకొచ్చిండు?
పాపకి 3 డేస్ నుంచి ఫీవర్ ఉందని చెప్తే వెళ్ళి ఎమర్జెన్సీగా తీసుకురావడానికి వెళ్ళిండు.
మీరు న్యాయం ఏం కోరుతారు? ఎట్లాంటి న్యాయం కోరుతారు ప్రభుత్వం నుంచి?
మదర్కి
మదర్కి.
అంటే ఇప్పుడు ధర్నా జరిగింది కూడా ఎన్ని గంటల నుంచి చేస్తున్నారు? ఎవరు పోలీసులు ఏమన్నారు? మీతో ఎవరు మాట్లాడారు?
మేము మార్నింగ్ వచ్చిన నుంచి చెప్తా, మార్నింగ్ వచ్చిన నుంచి
మీకు ఏం న్యాయం కావాలి? చెప్పు. ఫస్ట్ టైం
చెప్పు.
సార్. మేము మాకు ప్రాణం ఉండలేక అయితే నైట్ మేము ఇక్కడికి వచ్చినాం అందరము.
ధన్యవాదాలు.
ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి ఇంటికి పంపించారు. అమ్మ మీరు ఈడున్న వేస్ట్, ఈ రాత్రిలో మీరు ఇక్కడ ఉండొద్దు, ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. సరే అని ఇంటికి వెళ్ళిపోయినాము. మార్నింగ్ 8:30 వరకు ఇక్కడికి వచ్చినాము పోలీస్ స్టేషన్కి. 8:30 వరకు వస్తే వాళ్ళు 10కి డ్యూటీస్లలో ఉన్నారు. 10కి లోపలికి, 10:30కి లోపలికి వెళ్ళినాము. 10:30కి లోపలికి వెళ్ళినాక అప్పటి నుంచి ఫోన్లు చేస్తున్నారు, ఎవరెవరికో ఫోన్లు చేస్తున్నారు. 2 అవర్స్ 3 అవర్స్ సార్ రూమ్లోనే ఉన్నాం. చాలామంది వచ్చిన వాళ్ళందరూ పెద్దలు సార్ రూమ్లోనే ఉన్నారు. 3 అవర్స్ ఫోన్ల మీద టైం అంతా గడిచిపోతుంది. ఇంకా మనకి ఇక్కడ ఏమి మేలు న్యాయం జరగట్లేదు అనేసి మేము ఇంకా వద్దు, ఈ న్యాయం జరగట్లేదని వచ్చి ధర్నాకు కూర్చున్నాం సార్. ఇక్కడ రోడ్డు మీద ఎదురుగా, పిఎస్సికి ఎదురుగా. మాకు ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసిర్రు. ఇక్కడ 3 అవర్స్ మేము ధర్నాలాగా దిగినా కానీ ఎట్లాంటి రెస్పాన్స్ లేదు పోలీసుల నుంచి, ఎలాంటి బాధ కూడా మాకు కనిపించలేదు, ఎలాంటి న్యాయం కనిపించలేదు. అయితే 3 అవర్స్ చేసిన తర్వాత మేము అడిగిన డిమాండ్స్, ఆ తల్లి అడిగిన డిమాండ్స్, సరే అమ్మా రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తాము, సరే చేస్తాంటారు అని ఎమ్మెల్యే సార్ వచ్చి నోటితో మాట్లాడిండు. ఓరల్గా మాట్లాడితే మేము వినం సార్, రాతపూర్వకంగా రాసియండి, ఇలాంటివి ఎన్నో జరుగుతాయి, ఇప్పుడు వస్తారు చెప్తారు వెళ్ళిపోతారు, ఇద్దరు ప్రాణాలు, ఒక్కరు ప్రాణం అయితే వేరేది, ఇద్దరు ప్రాణాలు సార్. మా తమ్ముడు 30 ఇయర్స్, పాప 12 ఇయర్స్, తట్టుకోలేని బాధ ఉంది సార్, మాకు ఇక్కడనే న్యాయం చేయండి అని మేము సార్ చెప్పినా వినలేదు. లాస్ట్కు పోలీసులు వచ్చి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో గుంజుకుపోయే వరకు వచ్చింది పరిస్థితి. తాళ్లతో బంధించడము, లేవండి అమ్మ లేవండి, లేదంటే మిమ్మల్ని లోపలేసేస్తాము అని మమ్మల్ని బెదిరించిర్రు. ఇక లాస్ట్కు వచ్చి ఆ అమ్మాయి బాధితురాలతోని మా పాపతోని మీకు ఏం డిమాండ్స్ ఉన్నాయో రాసుకుంటామమ్మా చెప్పు రాసి అని పేపర్ మీద రాసి ఇచ్చింది. దాని మీద ఏ సారో సిగ్నేచర్ చేసిర్రు. సరే ఇక ధర్నా క్లోజ్ అనేసి ఆ అమ్మాయిని.
బాధితురాలతో ఎవరు మాట్లాడారు ఫోన్లో?
ఆ తమ్ముని కూతురు కృప. అయితే టీచర్ ఫోన్ చేసిందంట, కోల్కతా హాస్టల్లో పాప 7th class చదువుతుంది. అయితే ఫీవర్ 3 డేస్ నుంచి ఫీవర్ ఉంది, పాపను తీసుకెళ్ళండి అని టీచరు వాళ్ళ మదర్కి ఫోన్ చేసిందంట. అయితే మదరు డ్యూటీలో ఉండి మా తమ్ముడికి ఫోన్ చేసి ఫీవర్ వచ్చిందంట, హాస్టల్ నుంచి తీసుకురా అని హాస్టల్కి వెళ్ళి పాపను తీసుకొని రిటర్న్ అయినప్పుడు ఇక్కడ చేవెళ్ళ దగ్గర ఒక చౌరాస్తా దగ్గర వెనుక నుంచి టిప్పర్ వచ్చేసి బండిని బైక్ను గుద్దేసిందంట. అప్పుడు స్పాట్ల మా తమ్ముడు, తమ్ముని కూతురు ఇద్దరు స్పాట్లో డెత్ అయినరు. డెత్ అయిన వెంటనే పోలీసు వాళ్ళు కూడా మదర్కి ఫోన్ చేసి ఇట్లా చనిపోయిండు అనే డీటెయిల్స్ అయితే చెప్పలేరంట. అమ్మ మీరు రండి, చేవెళ్ళ ఇక్కడ పిఎస్సిలో ఉన్నాం మేము, ఇక్కడ పిఎస్సి నుంచి ఫోన్ చేస్తున్నాము, దెబ్బలు తాకింది చెప్పలేరంట, ఏం చెప్పలేరంట, మీరు రండి అని ఫోన్ పెట్టేసిరంట. ఏమైంది సార్ అంటే కూడా మీరు ఇక్కడికి వచ్చి రండి అమ్మా అని సీరియస్గానే పెట్టేసిరంట. వెంటనే మా కూతురు నాకు ఫోన్ చేసి, అక్క ఇట్లా ఫోన్ చేసిర్రు, యాక్సిడెంట్ అయిందంటే చేవెళ్ళ దగ్గర తమ్మునికి అని నాకు చెప్పింది సార్. కానీ వాళ్ళు కరెక్ట్గా నేను మేడ్చల్లో ఉంటాను, శంకర్పల్లికి వచ్చే వరకు నాకు మా కృప చనిపోయిన విషయం తెలియదు. తల్లికి కూడా ఇక్కడ హాస్పిటల్కి వచ్చే వరకు కూడా పాప చనిపోయిందనే విషయం తెలియదు. కానీ ఇక్కడికి వచ్చినాక అందరికీ, మా ఫ్యామిలీకి అందరికీ కృప ఇక్కడికి వచ్చినాకనే చనిపోయిందని చెప్పారు. మాకు చాలా బాధ ఉంది సార్.
ఏం చేస్తుండే రవీందర్? ఏం చేస్తుండే?
రవీందర్ వ్యవసాయం చేస్తాడు సార్. వాళ్ళు వికారాబాద్లో ఉంటారు. ఇంటికి రోజు అప్ అండ్ డౌన్ పోయి వ్యవసాయమే చేస్తాడు.
అంటే మీరు టీచర్ ఫోన్ చేస్తేనే మీరు వచ్చి వెళ్ళి తీసుకొచ్చిండా?
టీచరు, క్లాస్ టీచర్ ఫోన్ చేస్తేనే వెళ్ళి తీసుకొచ్చినాము.
ఎందుకు తీసుకొచ్చిండు?
పాపకి 3 డేస్ నుంచి ఫీవర్ ఉందని చెప్తే వెళ్ళి ఎమర్జెన్సీగా తీసుకురావడానికి వెళ్ళిండు.
మీరు న్యాయం ఏం కోరుతున్నారు? ఎట్లాంటి న్యాయం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి?
మదర్కి.
మదర్కి.
అంటే ఇక్కడ ధర్నా జరిగింది కూడా ఎన్ని గంటల నుంచి చేస్తున్నారు? పోలీసులు ఏమన్నారు? మీతో ఎవరు మాట్లాడారు?
మేము మార్నింగ్ వచ్చిన నుంచి చెప్తా.
చెప్పు.
మార్నింగ్ వచ్చిన నుంచి.
ఫస్ట్ టైం.
చెప్పు.
సార్, మేము మాకు ప్రాణం ఉండలేక అయితే నైట్ మేము ఇక్కడికి వచ్చినాం అందరము. ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి ఇంటికి పంపించారు. అమ్మ మీరు ఈడున్న వేస్ట్, ఈ రాత్రిలో మీరు ఈడ ఉండొద్దు, ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. సరే అని ఇంటికి వెళ్ళిపోయినాము. మార్నింగ్ 8:30 వరకు ఇక్కడికి వచ్చినాము పోలీస్ స్టేషన్కి. 8:30 వరకు వస్తే వాళ్ళు 10కి డ్యూటీస్లలో ఉన్నారు. 10కి లోపలికి, 10:30కి లోపలికి వెళ్ళినాము. 10:30కి లోపలికి వెళ్ళినాక అప్పటి నుంచి ఫోన్లు చేస్తున్నారు, ఎవరెవరికో ఫోన్లు చేస్తున్నారు. 2 అవర్స్, 3 అవర్స్ సార్ రూమ్లోనే ఉన్నాం. చాలామంది వచ్చిన వాళ్ళందరూ పెద్దలు సార్ రూమ్లోనే ఉన్నారు. 3 అవర్స్ ఫోన్ల మీద టైం అంతా గడిచిపోతుంది. ఇంకా మనకి ఇక్కడ ఏమి మేలు న్యాయం జరగట్లేదు అనేసి మేము ఇంకా వద్దు, ఈ న్యాయం జరగట్లేదని వచ్చి ధర్నాకు కూర్చున్నాం సార్. ఇక్కడ రోడ్డు మీద ఎదురుగా, పిఎస్సికి ఎదురుగా.
మాకు ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసిర్రు. ఇక్కడ 3 అవర్స్ మేము ధర్నాలాగా దిగినా కానీ ఎట్లాంటి రెస్పాన్స్ లేదు పోలీసుల నుంచి, ఎలాంటి బాధ కూడా మాకు కనిపించలేదు, ఎలాంటి న్యాయం కనిపించలేదు. అయితే 3 అవర్స్ చేసిన తర్వాత మేము అడిగిన డిమాండ్స్, ఆ తల్లి అడిగిన డిమాండ్స్, సరే అమ్మా రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తాము, సరే చేస్తాంటారు అని ఎమ్మెల్యే సార్ వచ్చి నోటితో మాట్లాడిండు. ఓరల్గా మాట్లాడితే మేము వినం సార్, రాతపూర్వకంగా రాసియండి, ఇలాంటివి ఎన్నో జరుగుతాయి, ఇప్పుడు వస్తారు చెప్తారు వెళ్ళిపోతారు, ఇద్దరు ప్రాణాలు, ఒక్కరు ప్రాణం అయితే వేరేది, ఇద్దరు ప్రాణాలు సార్. మా తమ్ముడు 30 ఇయర్స్, పాప 12 ఇయర్స్, తట్టుకోలేని బాధ ఉంది సార్, మాకు ఇక్కడనే న్యాయం చేయండి అని మేము సార్ చెప్పినా వినలేదు. లాస్ట్కు పోలీసులు వచ్చి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో గుంజుకుపోయే వరకు వచ్చింది పరిస్థితి. తాళ్లతో బంధించడము, లేవండి అమ్మ లేవండి, లేదంటే మిమ్మల్ని లోపలేసేస్తాము అని మమ్మల్ని బెదిరించిర్రు. ఇక లాస్ట్కు వచ్చి ఆ అమ్మాయి బాధితురాలతోని మా పాపతోని మీకు ఏం డిమాండ్స్ ఉన్నాయో రాసుకుంటామమ్మా చెప్పు రాసి అని పేపర్ మీద రాసిచ్చింది. దాని మీద ఏ సారో సిగ్నేచర్ చేసిర్రు. సరే ఇక ధర్నా క్లోజ్ అనేసి ఆ అమ్మాయిని.
బాధితురాలతో ఎవరు మాట్లాడారు ఫోన్లో? బాధితురాలతో
ప్రసాద్ సార్, ప్రసాద్ కుమార్ సార్ మాట్లాడారు. ఓరల్గా చెప్తే వినాను సార్ నేను, నాకు న్యాయం జరగాలి, లేదంటే ఇక్కడనే నేను చనిపోవడానికైనా రెడీ. నా పాప చనిపోయింది, నా హస్బెండ్ చనిపోయిండు, నేను లేవ్వను, నాకు రాతపూర్వకంగా కావాలని అంటే ఆమె ద్వారా రాపించుకున్నారు, సిగ్నేచర్ చేసిర్రు సార్.
రాపించుకున్నారు.
అది ఎంతవరకు న్యాయం జరుగుతుందో మీడియా ద్వారా మీరు కొంచెం మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నా సార్.
మీ డిమాండ్ ఏంటి అసలు?
ధన్యవాదాలు.
అంటే ఎలా?